పదవ తరగతి ఫలితాల్లో రాహుల్ విజ్ఞాన్ విద్యాలయం హండ్రెడ్ పర్సెంట్ ఫలితాలతో విజయదుందుభి మోగించడం జరిగింది. ఈ సంవత్సరం మన స్కూల్ నుంచి యాభై తొమ్మిది మంది పరీక్షలకు హాజరవడం జరిగింది. హాజరైన యాభై తొమ్మిది మంది కూడా పాస్ పాస్ అయ్యారు. వంద శాతం ఉత్తీర్ణత సాధించడం జరిగింది. యాభై తొమ్మిది మందిలో ఇరవై ఐదు మంది నలభై ఐదు వందల పైగా మార్కులు సాధించారు. ఐదు వందల అరవై నాలుగు మార్కులతో బి లాస్యలహరి మండల టాపర్గా నిలిచింది, మన రాహుల్ విజ్ఞాన్ విద్య విద్యాలయం విద్యార్థి. ఐదు వందల నలభై ఐదు మార్కులతో జి వెస్లీ రెండవ స్థానం, ఐదు వందల నలభై మూడు మార్కులతో జె స్నేహశ్రీ సాయి మూడో స్థానంలో ని- నిలవడం జరిగింది. ఇరవై ఐదు మంది విద్యార్థులు ఐదు వందల పైగా మార్కులు సాధించారు. నాలుగు వందల నుంచి నాలుగు వందల తొంభై తొమ్మిది మధ్యలో ముప్పై రెండు మంది విద్యార్థులు ఉన్నారు. అంటే నాలుగు వందల పైగా మార్కులు సాధించిన విద్యార్థులు యాభై ఏడు మంది ఉన్నారు. ఒక ఇద్దరు విద్యార్థులు మాత్రమే నాలుగు వందల లోపు మార్కులు సాధించారు. మొత్తం అందరూ యా- యా- పరీక్షకు హాజరైన యాభై తొమ్మిది మంది విద్యార్థులు కూడా ప్రథమ తరగతిలో పాస్ అవ్వడం జరిగింది. ఇంతటి ఘన విజయాన్ని సాధించిన మా విద్యార్థిని విద్యార్థులను, తల్లిదండ్రులను, ఉపాధ్యాయ బృందాన్ని మొత్తాన్ని కూడా డాక్టర్ గారు, ప్రతిభా మేడం, మా ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ఈడీ సార్ అందరినీ కూడా అభినందించడం జరిగింది. చక్కటి ప్రణాళికతో సంవత్సరం మొత్తం కూడా విద్యార్థులు ప్రతిరోజు స్కూల్కి అటెండ్ అయ్యే విధంగా చూడడం, విద్యార్థులకి ఈ ఏరియాలో ట్యూషన్ అటువంటి అవకాశాలు ఉండవు కాబట్టి ఏ విద్యార్థిని కూడా వదిలిపెట్టకుండా సంవత్సరం మొత్తం కూడా సాయంత్రం ప్రత్యేక తరగతులు నిర్వహించడం, సాయంత్రం ఆరు నుంచి తొమ్మిది గంటల వరకు ప్రత్యేక శ్ర- ఆ, తరగతులు నిర్వహించి ప్రతి విద్యార్థి యొక్క స్టాండర్డ్ని దృష్టిలో పెట్టుకొని ప్రత్యేక శిక్షణ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వీక్లీ టెస్టులు కండక్ట్ చేయడం, గ్రాండ్ టెస్ట్ కండక్ట్ చేయడం, ఆ ప్రతి ఎగ్జామ్ కండక్ట్ చేశాక విద్యార్థి ఏ విధంగా ఉన్నాడు దాన్ని అనాలిసిస్ చేసి విద్యార్థికి క్లియర్గా వివరించి చెప్పి మళ్ళీ ముందుకెళ్ళే విధంగా చేయడం, మా టీచర్స్ అందరూ కూడా చాలా కష్టపడి వాళ్ళ తోడ్పాటు అందించి ఇంత ఘన విజయాన్ని సాధించడానికి మా అందరికీ సహకరించిన ప్రతి టీచర్కి, ఎస్పెషల్లీ టెన్త్ టీచర్స్ అందరికీ కూడా ప్రత్యేక ఆ, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇదే విధంగా భవిష్యత్తులో కూడా, అంటే ఇది ఆ, రాహుల్ విజ్ఞాన్ ఇరవై ఐదో సంవత్సరం పూర్తి చేసుకొని ఆ, పూర్తి చేసుకోబోతున్నాం. ఈ సిల్వర్ జూబ్లీ ఇయర్లో మాకు ఇంతటి ఘన విజయాన్ని అందించిన విద్యార్థిని విద్యార్థులకు మరి మరొకసారి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అరే, నన్ను పడేస్తావు.